Very interesting, but I don't care.
Rishab Shetty ఇప్పుడు ఇండియాలో ఈ పేరు తెలియని వాళ్ళే లేరు. ఒక్క కాంతారా మూవీతో ఆయన నేషనల్ లెవెల్లో స్టార్ అయ్యాడు. ఇక మూవీ ఇచ్చిన జోష్తో మళ్లీ చాప్టర్ 1 తీసి కలెక్షన్ విషయంలో అస్సలు తగ్గేదేలే అన్నట్లు ఆగట్లేదు. చెప్పాలంటే థియేటర్ ముందు హౌస్ఫుల్ బోర్డులతో రికార్డులే కొట్టేస్తోంది ఈ మూవీ. అయితే ఇప్పుడు Rishab Shetty ఈ రేంజ్లో ఉన్నాడు కానీ ఒకప్పుడు ఇంటింటికి వాటర్ క్యాన్స్ వేసేవాడని తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. చాలా నార్మల్ పర్సన్ అయిన ఇతను ఈ స్టేజ్కి రావడం మామూలు విషయం కాదు. మరి వాటర్ క్యాన్స్ వేసుకునే ఇతను ఇక్కడికి ఎలా వచ్చాడు? అవకాశాలు ఎవరిచ్చారు? ఇంతకీ ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇప్పటివరకు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించాడనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కాంతారా చాప్టర్ 1 గురించి చూస్తే Rishab Shetty హీరోగా స్వీయ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ ఇటీవలే అనగా అక్టోబర్ 2న రిలీజ్ అవ్వగా ఇప్పుడు థియేటర్లో ఓ రేంజ్ లో సందడి చేస్తుంది. 125 కోట్ల రూపాయల బడ్జెట్ తో తీసిన ఈ మూవీ ఇప్పుడు 427 కోట్ల 5 లక్షల రూపాయలకు పైగా చేసిందంటే మామూలు విషయం కాదు. అయితే ఈ మూవీతో Rishab Shetty క్రేజ్ డబుల్ కావడంతో రిషబ్ గురించి తెలుసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు జనాలు. అయితే Rishab Shetty అసలు పేరు ప్రశాంత్ శెట్టి. ఇతను 1983 జులై 7న కర్ణాటకలోని ఉడిపి జిల్లా కుండాపుర తాలూకాలో ఉండే కేరడి అనే చిన్న గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. రిషబ్ తండ్రి పేరు భాస్కర్ శెట్టి. ఈయన ఆస్ట్రాలజీలో స్పెషలిస్ట్. అలాగే ఆ చుట్టుపక్కల ఊర్లలో ఈయనే ఫేమస్ జ్యోతిష్యుడు. ఇక రిషబ్ అమ్మగారి పేరు రత్నావతి కాగా వీరికి రిషబ్ శెట్టితో పాటు మరో కూతురు కొడుకు ఉన్నారు. ఇక Rishab Shetty అందరికంటే చిన్నవాడు. వీరిది ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబమే కాక వీరు తులు మాట్లాడే బుంట్ కమ్యూనిటీకి చెందినవారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చిన్నప్పటి నుండే సినిమాలకి ఎంతో అట్రాక్ట్ అయిన రిషబ్ తన స్కూలింగ్ ని, ఇంటర్ ని కుండాపురలోనే కంప్లీట్ చేయగా ఆ సమయంలో రిషబ్ కి చదువు కంటే ఆటల మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. దాంతో ఇక్కడ ఉంటే కొడుకు పాడవుతాడని తండ్రి రిషబ్ శెట్టిని బెంగళూరుకి పంపించాడు. అయితే బెంగళూరుకి వెళ్లడం ఒక రకంగా రిషబ్ శెట్టికి కూడా ఇష్టమే. నిజానికి Rishab Shetty తన ఊరిలో కొన్ని నాటకాలు వేయగా ఆ సమయంలోనే అతనికి నటన మీద ఇంట్రెస్ట్ పెరిగి మూవీస్ లో నటించాలనే కోరిక పుట్టింది. అలాగే దర్శకుడి అవ్వాలనే కోరిక కూడా బాగా ఉండేది. అప్పుడే తన తండ్రి బెంగళూరులో ఉన్న రిషబ్ అక్క ఇంటికి పంపించడంతో అక్కడ బిహెచ్ఎస్ కాలేజ్ లో డిగ్రీలో చేరి తన అక్క ఇంటి నుండి కాలేజ్కి వెళ్ళేవాడు. ఆ సమయంలో తనకి నటన మీద ఉండే ఇంట్రెస్ట్ తో తన ఫ్రెండ్ తో కలిసి కాలేజ్ లో నాటకాలేస్తూ ఉండేవాడు. అలా యాక్టింగ్ మీద పిచ్చి పెరగడంతో డిగ్రీ కంప్లీట్ చేయకుండానే బెంగళూరులో ఉన్న గవర్నమెంట్ ఫిలిం అండ్ టీవీ ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ కోర్సులో డిప్లొమాలో చేరాడు. ఇక ఈ విషయం తెలిసిన తండ్రి రిషబ్ పై మండిపడగా ఆ సమయంలో రిషబ్ కి తన అక్క సపోర్ట్ చేసింది. అలాగే డబ్బులు కూడా ఇస్తూ ఉండేది. దీంతో ప్రతిసారి తన అక్క మీద ఆధారపడితే బాగుండదని మినరల్ వాటర్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. అలా ఉదయం ఫిలిం ఇన్స్టిట్యూట్ కి వెళ్తే సాయంత్రం మినరల్ వాటర్ సప్లై చేయడానికి బెంగళూరు సిటీస్ లో తిరిగేవాడు. రాత్రుల్లో కూడా వాటర్ సప్లై చేసి కొన్ని కొన్ని సార్లు వ్యాన్ లోనే పడుకుని ఉదయాన్నే మళ్లీ తన అక్క ఇంటికి వెళ్లేవాడు. అలా ఈ బిజినెస్ తో కొంత డబ్బుని జమ చేసుకున్నాడు Rishab Shetty. అయితే ఒకసారి Rishab Shetty ఒక క్లబ్ కి వాటర్ సప్లై చేయగా అక్కడికి కన్నడ నిర్మాత ఎండి ప్రకాష్ రావడంతో రిషబ్ ఆయన దగ్గరికి వెళ్లి తనకి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని, ఏదైనా అవకాశాలుంటే ఇవ్వండని అడగడంతో అలా ఆయన ఒక సినిమాలో సహాయ దర్శకుడిగా అవకాశం ఇప్పించాడు. అక్కడ రోజుకి 50 రూపాయల జీతంతో పనిచేయగా ఆ మూవీ షూటింగ్ మధ్యలోనే ఆగిపోవడంతో మళ్లీ వాటర్ సప్లై బిజినెస్ చేశాడు. కానీ సినీ ఇండస్ట్రీకి వెళ్లాలనే ఇంట్రెస్ట్ పెరగడంతో ఓ మూవీలో క్లాప్ బాయ్ గా చేరగా ఆ మూవీ దర్శకుడు ఒక చిన్న కారణం వల్ల తనని తలపై గట్టిగా కొట్టడంతో ఇక సినిమాలు వద్దు, ఏవి వద్దు అని కోపంతో బయటకి వచ్చాడు రిషబ్. అప్పటికే తన మినరల్ వాటర్ బిజినెస్ డౌన్ అవ్వడంతో హోటల్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. కానీ ఆ బిజినెస్ కూడా అంతగా కలిసి రాకపోవడంతో అప్పు కూడా చేయాల్సి వచ్చింది. దీంతో ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఎదురవడంతో మళ్లీ మూవీస్ లో చేయాలని అనుకున్నాడు. అలా అవకాశాల కోసం పలు మూవీ ఆఫీసుల చుట్టూ తిరగ్గా చిన్న చిన్న మూవీస్ అవకాశాలు వచ్చాయి. ఇక సీరియల్స్ లో అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా చేశాడు. అయినప్పటికీ తన అప్పులు తీర్చలేకపోయాడు. అయితే అప్పుడే డైరెక్టర్ అరవింద్ కౌశిక్ తో పరిచయం ఏర్పడడంతో ఆయన రక్షిత్ శెట్టితో తుగ్లక్ మూవీని చేస్తున్నాడు. దీంతో అరవింద్ రిషబ్ కి ఈ మూవీలో ఒక చిన్న పాత్రలో అవకాశం ఇవ్వగా అప్పటి వరకు ఉన్న ప్రశాంత్ అనే తన పేరు ఈ మూవీతో రిషబ్ గా మారింది. ఆ సమయంలోనే రిషబ్ కి రక్షిత్ శెట్టి పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి ఆ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఆ తర్వాత అట్టహాస, లూసియా అనే సినిమాల్లో నటించగా రక్షిత్ శెట్టి డైరెక్టర్ గా మారి తీసిన తనే హీరోగా కూడా చేసిన ఉలిదరువు కందతే సినిమాలో కూడా రిషబ్ ఒక క్యారెక్టర్ లో నటించాడు. అలా తన బెస్ట్ ఫ్రెండ్ డైరెక్టర్ అవగానే రిషబ్ కూడా డైరెక్షన్ ఛాన్స్ కోసం ట్రై చేసి రక్షిత్ తోనే సినిమా ప్లాన్ చేశాడు. అలా రిషబ్ డైరెక్టర్ గా రక్షిత్ తో 2016లో రిక్కీ అనే సినిమా చేశాడు. అయితే ఆ సినిమా అంతగా ఆడకపోయినా మళ్ళీ ఆ ఇద్దరూ కలిసి అదే సంవత్సరం Kirik Party అనే సినిమా చేశారు. ఇక ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో రిషబ్ స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఈ తర్వాత 2018లో మరో చిన్న సినిమా చేసిన రిషబ్ ఆ తర్వాత యాక్టర్ గా ఫుల్ బిజీ అయిపోయాడు. అలా రిషబ్ మొదటిసారి హీరోగా 2019లో బెల్ బాటమ్ సినిమా చేయగా అది సూపర్ హిట్ అవడంతో హీరో గరుడ గమన వృషభ వాహన హరికథ అల్లే గిరికదే అనే సినిమాలో నటించి మిషన్ ఇంపాసిబుల్ అనే తెలుగు సినిమాలో కూడా గెస్ట్ రోల్లో యాక్ట్ చేశాడు. అయితే ఇవన్నీ ఒక ఎత్తైతే 2022 రిషబ్ తనే హీరోగా డైరెక్టర్ గా చేసిన కాంతారా సినిమా మరో ఎత్తు. నిజానికి ఈ మూవీకి హీరోగా పునీత్ రాజ్ కుమార్ తో ప్లాన్ చేశాడు రిషబ్. ఆయనకి కథ బాగా నచ్చింది. కానీ ఈ మూవీకి నువ్వు నటిస్తేనే బావుంటుందని పునీత్ చెప్పడంతో దీంతో రిషబ్ పునీత్ చెప్పినందుకు నటించాడు. అలా ఈ మూవీ అడవిలో నివసించే ట్రైబల్స్ గురించి, వాళ్ళ గొడవల గురించి చెప్తూ దానికి డివోషనల్ టచ్ ఇవ్వగా సినిమా చూసిన ఆడియన్స్ కి అదొక కొత్త ఎక్స్పీరియన్స్ లా మారి రిషబ్ యాక్టింగ్ అండ్ టేకింగ్ కి అందరూ ఫిదా అయిపోయారు. అలా కేవలం 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసిన కాంతారా సినిమా 450 కోట్ల రూపాయలకి పైగా కలెక్ట్ చేసి ఇండస్ట్రీ రికార్డ్స్ ని బ్రేక్ చేసింది. ఇక ఈ సినిమా బెస్ట్ పాపులర్ ఫిలిం కింద నేషనల్ అవార్డు అందుకోగా బెస్ట్ యాక్టర్ గా రిషబ్ నేషనల్ అవార్డు అందుకున్నాడు. అలా ఈ సినిమాకి గాను ఎన్నో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ అవార్డులని అందుకున్న Rishab Shetty ఇప్పుడు కాంతారా సినిమాకి మరో పార్ట్ తీసి ఆ మూవీతో ఇప్పుడు డబుల్ సక్సెస్ తో దూసుకుపోతున్నాడు. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లో బాగా సందడి చేస్తుంది. అంతేకాదు బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లతో రికార్డ్ సాధించింది. ఇక ఇదంతా ఇలా ఉంటే రిషబ్ కి ఒక మూవీ ఈవెంట్ లో ప్రగతి అనే అమ్మాయి పరిచయం కాగా ఆ తర్వాత ఇద్దరు కొంతకాలం ఫేస్బుక్ లో చాటింగ్ చేస్తూ బయట కలుస్తూ మెల్లగా ప్రేమలో పడ్డారు. తర్వాత ఇంట్లో వాళ్ళకి తమ ప్రేమ గురించి చెప్పి వారిని ఒప్పించి 2017లో ఘనంగా పెళ్లి చేసుకోగా వీరికి రీబా శెట్టి, రణవిత్ శెట్టి అనే ఇద్దరు పిల్లలు జన్మించారు. అయితే రిషబ్ భార్య కాస్ట్యూమ్ డిజైనర్ గా ఉంటూ భర్త తీసిన కాంతారా 2 భాగాలకి కాస్ట్యూమ్ డిజైనింగ్ చేసింది. అలా ఇద్దరు సినీ ఇండస్ట్రీలో ఉంటూ మంచి లైఫ్ ను లీడ్ చేస్తున్నారు. ఇప్పుడు కాంతారా చాప్టర్ 1 తో అటు కన్నడ ఇండస్ట్రీలోనే కాదు పాన్ ఇండియా లెవెల్లో రిషబ్ కి క్రేజ్ వచ్చింది. ఇక రిషబ్ కి ఇప్పుడు మొత్తం 12 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులున్నాయని తెలిసింది. చూసారు కదా ఫ్రెండ్స్, Rishab Shetty ఒక మామూలు స్థాయి నుండి ఇప్పుడు ఎంత రేంజ్ కి ఎదిగాడు అనేది. మరి ఈయన గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి.